రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ గండి చెరువు గ్రామం రెండో విడత మంత్రివర్గ విస్తరణలో ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డికి స్థానం కల్పించాలని ఏఐసిసికి మరియు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీకి విజ్ఞప్తి చేసిన గడ్డి అన్నారం వ్యవసాయ market committee vice chairman C H Bhaskarachari. ఈ కార్యక్రమంలో గుర్రం అర్జున్ రెడ్డి, పూజారి శేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడని, గతంలో మలక్పేట్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నియోజకవర్గంలోని ఇరవై ఏడు గ్రామాలకు రాష్ట్రపతి పురస్కార అవార్డు లభించాయని గుర్తు చేశారు. మరియు గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ నిత్య నిర్బంధంలో కాంగ్రెస్ కార్యకర్తలను కాపాడుకుంటూ మండలాలు, మున్సిపాలిటీలలో పార్టీని గెలిపించాలని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి చేసిన కృషి వెలగట్టలేనిదని, రంగారెడ్డి జిల్లాలో అత్యధిక మెజార్టీతో గెలిచిన ఏకైక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అని మరియు సీనియర్ కాంగ్రెస్ నాయకులు మాజీ మంత్రి జానారెడ్డి సూచనల మేరకు రంగారెడ్డి జిల్లాకు అందులో సీనియర్ అయిన ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డికి మంత్రి మండలిలో స్థానం కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
విస్తరణ చేస్తున్న సందర్భంగా రంగారెడ్డి జిల్లాకు ప్రాధాన్యత కల్పించాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కోరడం జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలోనే హైదరాబాద్ రంగారెడ్డి అంటే సగ భాగం ఉన్న తెలంగాణలో జనాభా ఉన్న రంగారెడ్డికి ప్రాధాన్యత కల్పించాల్సిందిగా దయచేసి ఏఐసిసి గారికి, అధిష్టాన కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి తెలపడం జరుగుతుంది. ఇక్కడ నుంచి గత నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి కష్టపడుతూ పనిచేస్తూ కార్యకర్తలను కన్నురెప్పలా కాపాడుతున్న నాయకుడు గౌరవ మల్రెడ్డి రంగారెడ్డి గారు. మల్రెడ్డి రంగారెడ్డి గారికి మంత్రి పదవులు ఇవ్వాల్సిందిగా, అదేవిధంగా మంచి శాఖ కేటాయించి రంగారెడ్డి జిల్లాకు న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే గత నలభై సంవత్సరాల నుంచి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో సీనియర్ నాయకుడు మల్రెడ్డి రంగారెడ్డి గారు. మల్రెడ్డి రంగారెడ్డి గారు గతంలో పార్టీకి పనిచేసిన నాయకుడు. మరి మనం చూస్తూనే ఉన్నాం, గత పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధిష్టా అధికారంలో లేకున్నా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో మరి మున్సిపాలిటీలు కానీ, ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ కైవసం చేసుకున్న నాయకుడు మన మల్రెడ్డి రంగారెడ్డి గారు. మరి కార్యకర్తల కోసం ఎన్నుదండుగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కన్ను రెప్పలా కాపాడుకుంటున్న నాయకుడు మల్రెడ్డి రంగారెడ్డి గారు. మల్రెడ్డి రంగారెడ్డి గారికి మంత్రి పదవి కేటాయిస్తే రంగారెడ్డి జిల్లాలోనే ఉమ్మడి హైదరాబాదు రంగారెడ్డిలోనే మంచి పార్టీకి గుర్తింపు వస్తుందని కోరడం జరుగుతుంది. నేను కూడా దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి మల్రెడ్డి రంగా నా చిన్ననాటి నుంచి అన్నగారితో అభిమానంతో నేను అన్నగారు వెంబడి ఉండడం జరిగింది. కార్యకర్తలను కాంగ్రెస్ పార్టీని ఎంతో బలోపేతం చేసే నాయకుడు మల్రెడ్డి రంగారెడ్డి గారు. మరి ఇదంతా దృష్టిలో ఉంచుకొని మరి చూస్తూనే ఉన్నాం. మన సీనియర్ నాయకుడు జానారెడ్డి గారు కూడా మల్రెడ్డి రంగారెడ్డికి మంత్రి పదవి కేటాయించాలని, రంగారెడ్డి జిల్లాకు న్యాయం చేయాలని కూడా సీనియర్ నాయకుడు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా మరి స్పీకర్తో పాటు అందరూ కూడా రంగారెడ్డి జిల్లాకు న్యాయం చేయాలని కోరడం జరుగుతుంది. మరి అధిష్టానం కూడా గుర్తించి మనం మనలోనే సగభాగమైన హైదరాబాద్ రంగారెడ్డి, అలాంటి హైదరాబాద్ రంగారెడ్డికి మంత్రి పదవి లేదు ఇప్పటి వరకు. దాదాపు పదిహేను నెలలు అవుతున్న మంత్రి పదవి కేటాయించలేదు రంగారెడ్డి జిల్లాకు. మరి ఇప్పుడు కూడా దయచేసి రంగారెడ్డి జిల్లాకు న్యాయం చేసి మరి సీనియర్ నాయకుడైన మల్రెడ్డి రంగారెడ్డి గారికి మంత్రి పదవి కేటాయించాల్సిందిగా కోరుచున్నాను. నేను ఇబ్రహీంపట్నం నియోజకవర్గ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా భాస్కర్ చారి.